Hi friends, this is Pradeep Devasari. Welcome to LG TV. Friends, 20 years senior NTR గారితో ట్రావెల్ చేసిన రాయవరపు సుబ్బారావు గారు అండ్ రాజేష్ గారు మన స్టూడియోలో ఉన్నారు. పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అయ్యారు వారి సందర్భంగా, అండ్ వల్లభనేని వంశీ కూడా ఇదే విధంగా అరెస్ట్ కావడం జరిగింది. సో వాళ్ళిద్దరి గురించి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే.
నమస్కారం.
ఏం సార్ ఇది అసలు టీడీపీ కక్షపూరితంగా రాజకీయం నడిపిస్తుంది అనుకుంటున్నారా?
లేదండి, కక్షపూరితమైనటువంటి చర్య ఏమీ కాదండి. దానికి కారణం ఏంటి చెప్పమంటారా? మేము ఎన్టీ రామారావు గారి దగ్గర తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి మొదటి రోజు నుంచి నేను ఉన్న వ్యక్తిని. ఎన్టీ రామారావు గారు చాలా నిజంగా వారు ఎటువంటి అంటే సి నారాయణ రెడ్డి గారు, బొమ్మపేటి రాధాకృష్ణమూర్తి గారు, ఎంతో మంది మహానుభావులు, తెలుగు పండితులు. అసలు భాష అంటే ఏమిటో నేర్పిందే ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు టైంలో తెలుగు భాషకు ప్రాధాన్యత తీసుకొచ్చారు. ఎన్నో సినిమాల్లో మనకు తెలుసు కదా, తెలుగు జాతి మనది, తెలుగు వెలుగు మనది అనేటటువంటి పాటను కూడా చేశారు.
అదే విధంగా సేమ్ తెలంగాణ వైపు చూస్తే తెలుగు భాషని కించపరిచే విధంగా, తెలంగాణ భాషని కించపరిచే విధంగా కూడా ఉన్నాయి ఓన్లీ విలన్ క్యారెక్టర్స్.
కాబట్టి
అది కూడా అదే టైంలో నుంచి వచ్చింది కదా, మరి దానికి ఏమంటారు?
అప్పుడులో ఎన్టీ రామారావు గారికి కలిసి ఉండాలనేటువంటి ఒక అభిప్రాయం, ప్రత్యేకమైనటువంటి ఇది ఉండకూడదు, అందరూ తెలుగు వాళ్ళు, మనం తెలుగు రాష్ట్రాలన్నీ కలిసి ఉండాలి, తెలుగు భాష, తెలుగు సంప్రదాయం అనేవారు. సి నారాయణ రెడ్డి గారు మరి ఇక్కడ వారే, తెలంగాణ వారే, కానీ వాడికి తెలుగు. దాశరథి గారు కూడా ఇక్కడ వారే, కానీ వారు తెలుగుకే ఎక్కువ ప్రాధాన్యత. మనకు తెలుసు కదా, దాశరథి గారు ఎన్ని గ్రంథాలు రాశారు, అలాగే ఎన్నో ఇది చేశారు. అసలు దాశరథి గారు కూడా ఒక సినిమాలో ఓరే అనేటటువంటిది ఒకటి ఏదో చిన్న మాట, అది ఒక ఊత పదం ఉంటుంది, అమ్మ అనేటటువంటి పదాన్ని కూడా, ఈ అమ్మ అనేటువంటిది ఏదో ఊత పదం, దాన్ని కూడా ఒకసారి సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చేసేవాళ్ళు అనమాట, ఈ పదాన్ని తొలగించాలని చెప్పి ఒక పాటలో దాంట్లో. అలా ఏంటంటే ఈ రోజు జరిగేటటువంటి లాంగ్వేజ్ నేనేంటంటే అప్పటికి ఇప్పటికీ ఎందుకు పోలుస్తున్నానంటే, ఎంతోమంది మహానుభావులు ఇప్పుడు ఈ గన్నవరంలో వంశీ ఉన్నాడా, పోసాని కృష్ణమురళి ఉన్నాడా, వీళ్ళందరూ ఉపయోగించే లాంగ్వేజ్ ఎటువంటి లాంగ్వేజ్ అండి, ఎంత వరస్ట్ అండి. ఫ్యామిలీస్ గురించి ఎవరూ కూడా ఇంటర్ఫీర్ అవ్వకూడదు. మామూలుగా ఏదైనా ఒకవేళ రాజకీయంగా చేయదలుచుకుంటే అభివృద్ధి గురించి మాట్లాడాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎంగా పరిపాలించారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ అసెంబ్లీలో నువ్వు చేసే అభివృద్ధి గురించి ఏమిటి, వాటి గురించేటటువంటి పరిపాలనలో ఉండే లోపాల గురించి మాట్లాడాలి. కానీ ఈ ఇంట్లో ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ గురించి, లోకేష్ గురించి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గురించి. చంద్రబాబు నాయుడు గారు ఎంతో సీనియర్ లీడర్, 14 సంవత్సరాలు సీఎంగా పనిచేశారు, వారికి ఎంతో అనుభవం ఉంది ప్రతి విషయంలో కూడా. ఈ వల్లభనేని వంశీ అసలు ఎక్కడి నుంచి వచ్చాడండి? ఫస్ట్ టీడీపీలో నుంచి వచ్చాడు కదా, అదే కార్యంలో కూర్చున్నాడు కదా, అక్కడే భోజనం చేశాడు కదా, తన ఇల్లు తను తగలబెట్టుకున్నట్టుగా ఎంతో ఇది చేశాడు,
అతను పుట్టినిల్లునే అతను అలా చేస్తాడు అని ఎవరో ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు కొంతమందిని సంతోషపరచడం కోసం ఆ వల్లభనేని వంశీ అని పోసాని కృష్ణమురళి చాలా కోట్ల మంది యొక్క మనోభావాల్ని వాళ్ళు చాలా ఎంత దెబ్బతీశారు.
దెబ్బతీశాడు
అదేంటంటే వాళ్ళు ఇప్పటికీ కూడా బయటకు వచ్చి ఇలా ఆ రోజు ఇలా జరిగింది అని జనాలు అందరు చూస్తున్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఇలా జరిగిపోయింది, మాకు ఇలా జరిగింది అని అంటే వాళ్ళల్లో రియలైజేషన్ అనేది ఇంకా ఇప్పటి వరకు అయితే రాలేదండి. మాకు ఆ స్పందన అనేది ఇప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గారు మేము దగ్గర నుంచి ఆయన్ని ఎన్నో విధాలుగా చూసాం. ఆయన ఏంటంటే ఆయన ఎవరిని కూడా ఆయన శత్రువును కూడా మిత్రుడుగానే భావించి మనకి కావాల్సిన శత్రువుల్లో కూడా ఏదైనా క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ ఉంటే ఎలా తీసుకుందాం అని ముందుకు వెళ్దాం అనుకునే దానిలోనే మొన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత జరుగుతున్నా సరే హ్యాపీ బర్త్డే విషెస్ కూడా చెప్పి నువ్వు ఒక యువకుడిగా నువ్వు ముందుకు రావాలి అని.
చెప్పారు,
కాకపోతే అతను దాన్ని అలా కాకుండా ఎంతవరకు వచ్చి డే వన్ కాడి నుంచి ఆయన డిస్మాండ్లింగ్ అనే కాన్సెప్ట్ తోని అలాగే ప్రతిదీ ఆయన యొక్క ఒక ఆలోచనలో కూడా ఎంతవరకు లేచిన పొద్దున 15 మందిని ఆయన కన్నా అడ్మిట్ చేసుకుని మిగతా రాష్ట్ర ప్రజలతో సంబంధం లేకుండా ఒక మీరే చూసారు మొత్తం ఆ రాష్ట్ర ప్రజలు దేశం విదేశాల్లో కూడా మొన్న మార్పు రావాలని చెప్పేసి ఎలాగైనా ఇతను ఉంటే మనం ఉండలేము, మనుగడ లేదని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొన్న ఈ కూటమి ప్రభుత్వానికి అందరు గెలిపించాలని ఓకే చేశారు.
ఓట్లు వేశారు. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను ఆఫ్ కోర్సు.
అలా
కానీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా పర్సనల్గా ఎవరిని దూషించలేదు, లోకేష్ కానీ ఎవరు దూషించలేదు. లోకేష్ గారు ఒకసారి జైల్లో ఉన్నప్పుడు కూడా కలుసుకున్నప్పుడు కూడా ఆయన జైల్లో ఉంటే కూడా వద్దు, మనం పర్సనల్గా ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు, మనం అభివృద్ధి గురించి వాళ్ళు చేసేటటువంటి అవినీతి పనుల గురించి మనం బయట పెట్టాలి తప్ప ఇది చేయకూడదు, వాళ్ళు తప్పు చేశారు కదా అని చెప్పి మనం చేయకూడదు అని చెప్పి. కానీ ఈ పోసాని కృష్ణమురళి ఎంత వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించాడంటే, అతను ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు, మళ్ళీనేమో నా మాటల రచయిత అయ్యుండి కూడా అతను ఏంటి ఎప్పుడు రాజా రాజా, ఇప్పుడు ఈ రాజా కాస్త కూజ అయిపోయింది.
మేనేజర్
ఇప్పుడు ఏమంటున్నాడు, ఏ విధంగా
జైలుకి వెళ్ళేసి వస్తే మాత్రము, ఇట్లా అరెస్ట్ చేస్తే మాత్రము తప్పు అయిపోయినట్ట, ప్రూవ్ అయిపోయినట్ట అంటే ఏమంటారు మీరు?
ఏం లేదండి, అదేం కాదండి, శిక్ష అనుభవించవలసిందేనండి. తప్పన్నది చేసిన తర్వాత అది తప్పకుండా కూడా ఎప్పటికైనా ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతారు, అది అలా వాయిదాల వారీగా ఎంతో చేస్తారు, కానీ శిక్ష అంటే పడుతుంది కదా.
ఎంతో మందిని అరెస్ట్ చేసారు కానీ శిక్ష పడేంత వరకు రాలేదు, అది నాంతనే ఉంటది. ఓన్లీ అరెస్ట్, ఇప్పుడు వీళ్ళు పవర్లు ఉన్నందుకు అరెస్ట్ చేస్తారు కానీ నాంతనే ఉంటది, అది ముందు వరకు పోదు అని చెప్పేసి అనే వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అది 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 ఇటువంటి కాదు కాదండి, అదే
అప్పుడు వాళ్ళు అంటే ఇమ్మీడియట్ గా వాళ్ళు ప్రతిచర్య తీసుకునే వాళ్ళు అయితే ఇప్పుడు సంవత్సరం దగ్గరగా అవుతుందండి గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం 9 నెలల దాకా అవుతుంది కదా.
9 నెలలు పోయిందా
అప్పుడు వాళ్ళు చట్టపరంగానే తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు స్టెప్ అనేది తీసుకుంటున్నారు. అలాగే కక్షపూరితంగా అయితే మీరు డే 1 జగన్మోహన్ రెడ్డి మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే అదే రోజు ఇప్పుడు ఆయన పదవిలోనే ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన చేయాలంటే 5 minutes లో మొత్తం ఏదైనా చేయొచ్చు, చేయగలం.
అది
అంటే వాళ్ళు ఇల్లీగల్ గా అన్అఫిషియల్ గా చేయకూడదు. వాళ్ళకి ప్రతిదానికి చట్టం అనేది ఉంది, మనం చట్టాన్ని గౌరవించాలి. మనం మన వెనకాల కొన్ని కోట్ల మంది కార్యకర్తలు ఉన్నారు, మనం తప్పు చేయకూడదు, వాళ్ళకు కూడా మనం ఒక మంచి కలిగించాలి అన్న చెడ్డ అభిప్రాయం అనేది ఉండకూడదు.
ఇది కలిగించాలి, ఒక చెడ్డ అభిప్రాయం కలగకూడదు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ ఏం చెప్తున్నారు, మేము చట్ట ప్రకారమే చేస్తాము, మాకేమి ఎటువంటి కక్షలు లేవు. వాళ్ళు చేస్తే చేశారు, వాళ్ళు చాలా అన్యాయమైన పనులు చేశారు. దాని మూల నిజంగా వైసీపీ గవర్నమెంట్లో ఎంతమంది బాధపడ్డారంటే, ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, వాళ్ళ పార్టీలో ఉన్నట్టు రఘురామరాజు గారు ఒక ఎంపీ అయ్యి ఉండి ప్రపంచ చరిత్రలో ఎప్పుడూ కూడా ఎంపీని ఇటువంటిది ఎక్కడ లేదనమాట. ఒక ఏంటండి హత్యా ప్రయత్నం అన్నారు, అది అన్నారు, తీశారు, అక్కడికి తిప్పారు, ఇటు తిప్పారు, ఆయన పుట్టినరోజు నాడు వచ్చి అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి పాపం థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. ఇవన్నీ ఎక్కడికి పోతాయండి? అలాగే ఎంతో మంది తెలుగుదేశం ధూళిపాళ్ల నరేంద్ర గారు అవ్వచ్చు, ఎంతో మందిని పేర్లు చెప్పడం ఏంటి బాబు, కోడెల ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన స్పీకర్ పదవిగా చేశారు, ఎంతో రాజకీయవేత్త, ఎన్నో అలాంటి వారిని వేధించి
ఆ రోజుల్లో కోడెల శివప్రసాద్ గారు అంటే స్వచ్ఛందంగా చాలా బిజియెస్ట్ డాక్టర్ అయినా ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు ఆయన త్యాగం చేసి ఈ రాజకీయాలు చేద్దాం.
వచ్చారు వచ్చారు వచ్చారు.
అప్పటి నుంచి ఆయన చివరి దాకా కూడా ఎప్పుడు ఎటువంటి ఆయన మీద మరక అనేది లేకుండా ఉన్నది.
లేదు లేదు,
అలాంటి ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో మొత్తం ప్రజలకి అందరికీ తెలుసండి. అప్పుడు
ఆ ఇబ్బందులు అన్ని చూసుకొని ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది పెట్టాలి అని టీడీపీ గవర్నమెంట్ అనుకుంటుంది. అదే విధంగా శ్రీరెడ్డి గారిని కానీ వీళ్ళని కానీ అసలు మనుగడ లేకుండా వాళ్ళ క్షమాపణ వరకు తెచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తారు.
అలా అనుకున్నట్టయితే ఇంతకాలం వెయిట్ చేయరండి.
దానికి ఏమంటారు?
వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు అన్నీ ఇన్ని కాదు.
అన్యాయం కాదు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పోలీసుల చేత తండిపించారు, బూడులతో కొట్టిపించారు. అమరావతి రైతులు పాదయాత్ర చేస్తుంటే ఎన్నో అడ్డంకులు పెట్టారు.
ప్రెగ్నెంట్ అండి. అసలు కడుపుల మీద పెట్టి ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి.
ప్రెగ్నెంట్ లేడీస్,
ముసలోళ్ళు వాళ్ళు ఏంటంటే పాపం చేసింది, వాళ్ళ రైతులు త్యాగాలు చేసింది.
ముసలోళ్ళు కర్ర పట్టుకుని వెళ్తూ ఉంటే ఇచ్చేశారు. అంతకంటే ఘోరమేం కాదు కదా ఇది.
వాళ్ళు తిన్న
ఇప్పుడు రఘురామరాజు గారిని, కోడెల శివప్రసాద్ గారిని, సుధాకర్ని బట్టలు ఇప్పి రోడ్డు మీద నిలబెట్టారే సుధాకర్ని.
అట్లా.
అంతకంటే ఇదేం కాదు కదా. వీళ్ళు న్యాయ ప్రకారం చేస్తున్నారా? ఎవరి మీద ఇప్పుడు వరకు చేయి చేసుకోలేదు, ఏం లేదు. మరి ఈయన ఏమంటున్నాడు ఇప్పుడు ఈ పోసాని కృష్ణమురళి, నేనేదో తప్పైపోయింది, నా చేతేమో సజ్జల రామకృష్ణ ఇవన్నీ చేయించాడు, వాళ్ళు చెప్పిన ప్రకారమే నేను ఇవన్నీ చేశాను, నాలో ఎటువంటి ఇది లేదు అని చెప్పి. ఈ విషయం నేను ఏనాడో చెప్పాను. ఏది, దీనికి డైరెక్టర్ వేరు, ప్రొడ్యూసర్ వేరు, వీళ్ళంతా నటులు, బకరాగాళ్ళు. ఏదో బకరాగాడు దొరకాలి, ఆ బకరాగాళ్ళలో ఒక పెద్ద బకరా దొరకాలి, దానికోసం అని చెప్పి వీళ్ళని ఉపయోగించుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, మాకేమీ ఇదేం లేదు, ఆయన పర్సనల్గా ఆయన ఏదో మాట్లాడుకున్నా అని చెప్తారు తప్ప దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగా గట్టిగా జరిగిందండి. కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చే సినిమా ఫీల్డ్లో పోసాని కృష్ణమురళి ఒకరే కాదు కదా, రామ్ గోపాల్ వర్మ ఒకరే కాదు కదా, ఎంతో తెలివైన వాళ్ళు డైరెక్టర్లు, యాక్టర్లు ఎంతో మంది ఉన్నారు కదా. మరి ఎంతో మంది ఇప్పుడు మన జూనియర్ ఎన్టీ గారు లేరా, లేకపోతే వీళ్ళు లేరా, మన రామ్ చరణ్ గారు లేరా, మహేష్ బాబు లేరా, ఎంతో మంది ఉన్నారు సినిమా యాక్టర్లు.
జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా పార్టీ లోపలికి ఎక్కువ రానియట్లేదు, ఎందుకంటే లోకేష్ గారి ఇన్ఫ్లుయెన్స్ అనేది తగ్గిపోతుంది, పార్టీ మొత్తం జూనియర్ ఎన్టీఆర్ గారి చేతికి పోతుంది అని చెప్పేసి ఆయన దూరం పెడుతున్నారు అని చెప్పేసి వార్తలు వినబడుతుంది. దానికి మీరేమంటారు?
జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ దీంట్లోకి దిగదలుచుకోలేదు. కారణం ఏంటంటే ఆయనకి ఒక మంచి ఫామ్లో ఉన్నారు, ఆయన ఏదో నటించుకుంటున్నారు, ఆయన ఏదో సినిమాలు యాక్ట్ చేసుకుంటున్నారు. అలా ఇప్పుడు వీళ్ళలో ఒక విషయం నేను చెప్తున్నానండి, ఒక సెలబ్రిటీగా మంచి ఫామ్లో ఉండేటువంటి హీరోస్ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అయ్యొచ్చు,
మరి పార్టీకి అవసరం వచ్చినప్పుడు ఆయన క్యాంపెయినింగ్ కి వాడుకున్నారు, అన్నిటికీ వాడుకున్నారు, మరి పార్టీలో పొజిషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇప్పుడు మంచిగా ఫామ్లో ఉన్నారు. ఈ ఒక కనుక ఈయన కనుక ఒక పార్టీకి పరిమితం అయిపోతే అభిమానుల్లో చీలిక ఒకటి వస్తుంది. ఫస్ట్ పాయింట్, అందరు అభిమానులు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సేమ్ టైం మూవీలు చేస్తున్నారు, పార్టీని చూసుకుంటున్నారు, ఒక పార్టీ అధ్యక్షుడుగా ఉంటున్నారు. ఇది ఒక చిన్న పొజిషన్ ఇవ్వలేరు అంటారా టీడీపీ పార్టీ?
లేదండి. పవన్ కళ్యాణ్ గారు అన్నింటికి తెగించి వచ్చారు. ఫస్ట్ పాయింట్, పవన్ కళ్యాణ్ గారు do or die, నన్ను చంపినా పర్వాలేదు, నన్ను ఏం చేసినా పర్వాలేదు, నేను ప్రజలకి ప్రశ్నించే అధికారం నాకు ఉండాలి, నేను వెళ్ళాలి అనేది ఇప్పుడే కాదు కదా, ఆయన లాస్ట్ ఎలక్షన్స్ నుంచి ఆయన ఉంటున్నారు కదా.
ఆయన్ని ఎంత
ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఓట్లు నేను చేయలేనివ్వను, నాకు మంచి పరిపాలన కావాలి, చంద్రబాబు నాయుడు గారు వంటి సీనియర్ రాజకీయవేత్త కావాలి, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలి, అది అవసరం ఉంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు
చాలా అవసరం స్టేట్ కి, మన ఆంధ్రప్రదేశ్కి అవసరం. చాలా అవసరం. ఆయన ఎంతో స్టార్ గా ఉండి కూడా అంత బిజియెస్ట్ స్టార్ ఉండి ఆ రోజు ఆయన కలవటం కోసం బయలుదేరితే పవన్ కళ్యాణ్ గారిని మధ్యలో ఆయన్ని కలవకుండా కలిస్తే మళ్ళీ వేరే ఏదో పెద్ద కుట్రకోణం జరుగుతుంది, ఇంకేదో జరగడం జరుగుతుందని వాళ్ళు ఉంచి ఎన్ని రకాలుగా హింసిస్తే అయినా ఆయన తెగించి రోడ్డు మీద నాకు నేను ఎందుకు లేదు, నేను వెళ్తాను, నేను నడిచాను వెళ్తాను, నేను అవసరమైతే నేను అని చెప్పి ఫ్లైట్లు క్యాన్సిల్ చేసినా మళ్ళీ ఆయన నైట్ రోడ్డు మార్గంలో రోడ్డు మీద పడుకుని అందరూ ఎంతమంది అభిమానులు ప్రజలు ఆయన రాష్ట్రం కోసం చాలా ముందు అడుగు వేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున మరి ఆ రోజు ఎందుకని వెంటనే డెసిషన్ తీసుకున్నారు కదండి ఆ రోజు.
వచ్చేసారు. అదే
అయితే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చూడటం కానీ అధ్యక్షుడిగా చూడడం కానీ ఇవన్నీ ఆలోచన ఉన్నప్పుడు జనసేన పార్టీ ఎందుకు పుట్టింది? టీడీపీలోకే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎందుకు సపోర్ట్ చేయలేదు అనే వాళ్ళకి ఏం సమాధానం?
సార్, జనసేన పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందు కూడా సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
కానీ ఏంటంటే ఓట్లు డివైడ్ అయిపోవడం మూలన జగన్మోహన్ రెడ్డికి ఒక ప్లస్ పాయింట్ అయ్యి లెగ్గాడు తప్ప.
ఆహా, ఇప్పుడు జనసేన అనే పార్టీ అనేది ఎందుకు ఉంది, ఆవిర్భవించింది? మళ్ళీ దాని బదులు టీడీపీకే ఉంటే అయిపోతుంది కదా, చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటారు కదా అని ప్రశ్నించే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు జనసేన పార్టీ ఉండొచ్చు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ లేదా బీజేపీ లేదా, మరి నాదెళ్ల భాస్కర్రావు గారు ఎన్టీ రామారావు గారికి హ్యాండ్ ఇచ్చినప్పుడు మొత్తం బీజేపీ పార్టీ అంతా తెలుగుదేశం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేసింది? మొత్తం అన్ని పార్టీలు ఎందుకు సపోర్ట్ చేశాయి? అన్యాయం, అక్రమం. ఎమ్మెల్యేలందరినీ ఇది చేసి ఆ రోజు ముషీరాబాద్ స్టూడియోలో నేను ఉన్నాను, అందరినీ ఎమ్మెల్యేలందరినీ అక్కడ పెట్టి ఇది చేసి ఎంతో కాపాడుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ సేఫ్టీ లేదని బెంగళూరు తరలించారు. మీరు అడిగినటువంటి ప్రశ్న బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎందుకుందప్పుడు? ఇది కూడా సేమ్ అంతే. ఇప్పుడు బీజేపీ సపోర్ట్ చేసింది, కమ్యూనిస్ట్ చేసింది, ఎక్కడో ఉండే ఇందిరాగాంధీ గారు కోడలు మేనకా గాంధీ గారు కూడా ఇక్కడికి వచ్చారు కదా, ఆ రోజు నేను చూశాను కదా. మరి ఇటు కాంగ్రెస్ పార్టీ దాంట్లో చేసిన వాళ్లే ఆవిడ కోడలు రాలేదా? లేకపోతే బీజేపీలో వాజ్పేయి గారు ఎప్పటి నుంచి ఉన్నదే కదా ఇది.
అవునండి, ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో ఉన్నారు ఈ పార్టీలు.
ఆ రోజు ఇది అన్యాయం అని చెప్పి బీజేపీ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, అన్ని పార్టీ వాళ్ళు ఏకమయ్యారు.
అంటే పార్టీలో ఏకమైన.
ఇదే సేమ్ పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించి ఒక సీనియర్ లీడర్ని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వాడిని, అభివృద్ధి చేసిన వాడిని, హైటెక్ సిటీ ఏమిటి ఇదేంటి ఒక చక్రం తిప్పినటువంటి మహామనిషి కదా. వాజ్పేయి గారి టైంలో కూడా స్పీకర్ పదవి
ఇంకో పెద్ద ఆశ్చర్యం ఏంటంటే అది కూడా ఆయన కట్టించిన జైలు అని, అది మోడర్న్ జైలు అది.
అది ఆయన్ని ఏంటంటే వేడి నీళ్ళు ఇవ్వకుండా చన్నీళ్లతో స్నానం చేసి దోమలతో చేసి అది హత్యా ప్రయత్నం చేయడానికి కూడా ప్రయత్నం చేశారు కదా.
అది ఆ రోజు ఎన్ని ఇబ్బందులు వేడి నీళ్ళు లేకుండా తెలియదు అంటే ఒక సీఎం గా తెలియదా ఆయనకి ఏం చేస్తున్నారు అనేది.
ఇవన్నీ అన్యాయాలు కదా. మీరు ఇందాక అన్నట్టుగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఎప్పుడో తీసుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఒక మంచి లీడరు, వారిని జైల్లో పెట్టించేసి అవినీతి ఆరోపణలన్నీ చేసి వారిని ఎలక్షన్స్లో మళ్ళీ రానియకుండా పూర్తిగా జైల్లో పెట్టేసి ఏదో చేద్దామని కుట్ర పన్నారు. ఈ కుట్ర కాస్త విఫలమైంది.
విఫలమైంది. ఆయన అందుకని
జనాలందరిలోకి కూడా సింపతి పెరిగిపోయింది. ఎలా సింపతి పెరిగిపోయింది
ఆయన గ్రాటిట్యూడ్ అని పెట్టి ఎంత సెక్స్ కొన్ని లక్షల మంది ఆయన జైల్లో నుంచి అప్పుడు చూసారు, ఎక్కడెక్కడి నుంచో అసలు ఆయన కూడా తెలియదంట. ఈయన ద్వారా లబ్ధి పొంది ఇండైరెక్ట్ గా విదేశాల్లో ఉండి వేరే వేరే కంట్రీస్ నుంచి ఎంతమంది ఆయనకి సపోర్ట్ ఇచ్చి ఆయన ప్రొడక్షన్ ఇలా చేస్తున్నారు అనే పాటికి అసలు ఆయనకి ఇంకా ధైర్యంకి ఇంకా ఎలాగైనా నేను జైల్లో నుంచి నేను ఫస్ట్ డే వన్ నుంచి ఆయన నేను ఎలాగైనా బయటపడతాను, నేను ఎందుకంటే తప్పు చేయలేదు, నన్ను అన్యాయంగా చేశారని ఆయన అంటానే ఉన్నారు కదండి.
కూడా వచ్చారు. ఇదంతా
ఇప్పుడు ఈ జరిగిన
అదే ప్రూఫ్
చేయించింది ఎవరయ్యా అంటే కేవలం ఏంటంటే వైసీపీ వాళ్ళు.
ఆ రోజు
ఒక దుష్ట చతుష్టయం ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టండి, దుష్ట చతుష్టయం ఏంటంటే బాగా ఇది చేసి ఎలాగైనా సరే ఈయన్ని తప్పించేయాలి, తప్పిస్తే ఇంక టీడీపీలో సరైన లీడర్ ఉండడు.
టీడీపీ కంప్లీట్ గా
ఆ టైంలో పవన్ కళ్యాణ్ వచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేనున్నాను అని చెప్పి ధైర్యంగా చేయడం మూలాని వీళ్ళు ఏమన్నారు ఆ రోజు, ఇది ములాఖాత్ కాదు మిలాఖాతు, అంతా ఏకమైపోయి చేస్తున్నారని చెప్పి వీళ్ళలో వణుకు పుట్టింది.
మిలాఖత్ అభయహస్తం
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన కలుసుకుని, ఈ రోజు నేను చెప్తున్నాను తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తుంది అని చెప్పగానే వీళ్ళు వెన్నుల్లో వణుకు పుట్టేసి ఒక్కొక్కళ్ళు కూడా అప్పుడే వీళ్ళు కొద్దిగా జంపులు అయిపోవడానికి ప్రయత్నం చేశారు ఎంతోమంది.
వెన్నెల ఉడుకు పట్టిందండి.
కానీ ఈ వల్లభనేని వంశీ, ఈ పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు కొంతమందిని పెట్టుకుని, ఏ రామ్ గోపాల్ వర్మ వీళ్ళందరినీ పెట్టుకుని ఏదో విధంగా తెలుగుదేశం పార్టీని, ఈ జనసేనని, అసలు నిజంగా చెప్తే బీజేపీ ఆ టైంలో టీడీపీకి వ్యతిరేకంగానే ఉంది. వాళ్ళు ఎప్పుడు కలిశారు? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మోడీ గారితో మాట్లాడి, అమిత్ షాతో మాట్లాడి, అప్పుడు లేదు మంచి ఇది ఉంటుంది, ఇప్పుడు సింపతి పెరిగింది, మంచి పార్టీ మనం అవుతుంది, మనం కలుద్దాం. వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు కొద్దిగా సందిగ్ధం వ్యక్తం చేశారు ఆ టైంలో. ఏం చేయాలి ఏంటి, మనకి పార్టీకి లాభమా నష్టమా అనేటటువంటి దాంట్లో చేస్తే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వీళ్ళ దాంట్లో వస్తున్నారు వాళ్ళు కూడా ఓకే అన్నారు. మూడు కూటములన్నీ బ్రహ్మాండమైనటువంటిది. కానీ చంద్రబాబు నాయుడు గారు 21 సీట్లు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఆయన కూడా ఇంకా ఎక్కువ అడగచ్చు, దానికోసం అని కాదు. కానీ ఏంటంటే ఒక చోట తగ్గాలి, ఒక చోట ఎక్కాలి అనేటటువంటి ఒక సాంప్రదాయంతో ఆయన 21 సీట్లోనూ కూడా ఇక్కడ ముగ్గురు యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటి అండో, ఒక సింగిల్గా ఇందాక మీరు అన్నట్టుగా సెపరేట్గా కనుక చేస్తే ఇటువంటిది దక్కదు, మెజార్టీ రాదు. ఎందుకు మెజార్టీ రాదంటున్నానంటే నేను కలిసి ఉంటే కలదు సుఖం అని ఒక సామెత ఉంది.
ఇప్పుడు ముగ్గురు ఎద్దుల బండి ఉండదు చూడండి, అది ముక్కు ముక్కు మూడు కలిపి పాల్గొంటాయి. ఏది కొంచెం వెనక్కి వెళ్ళినా ఫైనల్ లిస్ట్ లోకి రాదు.
అది అది
మూడు అలా వీళ్ళు ముగ్గురు కలిపి
ఇప్పుడు దీని ద్వారా పోసాని గారికి ఫ్యూచర్ కానీ లేకపోతే పొలిటికల్ కెరియర్ కానీ యాక్టింగ్ కెరియర్ కానీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారు?
100%, 100%.
అండ్ 1000% అండి డెఫినెట్.
ఎందుకు కారణం ఏంటంటే ఆయన మీద ఉండే కేసులకి ఇప్పుడు రావడం బయటకు చాలా కష్టం.
ఇదండి ఏదన్నా పిచ్చి కుక్క అయితే జనరల్ గా వ్యాక్సిన్ ఇస్తే క్లియర్ చేస్తామండి. ఇతను ఒక మానవ మృగం కింద ఆ మనుషుల మీద ఇతను తెలిసి అతను కావాలని, ఇప్పుడు తెలియని మనిషి అయితే కనుక చెప్పవచ్చు. అంత అతను ఎడ్యుకేటెడ్ అయి ఉండి ఒక డైరెక్టర్ గా ఒక సమాజాన్ని పాడు చేస్తున్నాను, ఇంత నా వర్డ్స్ వలన ఎంత దుష్ప్రభావం తెలిసినా సరే అతను స్వార్థం కోసం, ఆ నలుగురు వాళ్ళ ఫ్యామిలీ స్వార్థం కోసం బరి తెగించి ఎలాంటి చేశారండి. అలాంటి నిర్ణయాలకి ఇప్పుడు వాళ్ళ సెల్ఫ్ రియలైజేషన్ కింద ఇలా జరిగింది కూడా వాస్తవంగా ఏం జరిగిందో వాళ్ళు చెప్పాలండి బయటకు వచ్చి ఇట్లా జరిగింది అని చెప్పేసి.
అదే ఆయన పైన అయిపోయింది రాజా.
అయిపోయింది.
ఎందుకంటే కారణం ఏంటంటే ఆయన చక్కగా చక్క సినిమా ఫీల్డ్లో ఉన్నారు, ఏదో తన ప్రొఫెషన్ తను చేసుకుంటున్నారు, చాలా బాగుంది. ఇప్పుడేంటి అనవసరంగా నా భార్య ఇప్పుడేమో మా సినిమా వద్దండి, మీరు రాజకీయాల్లోకి వెళ్ళొద్దు, ఇంక మీరు ఇదిగా ఉండండి అనేటటువంటి చెప్తా. అదేదో అప్పుడే చెప్పొచ్చు కదా, ఏమండి ఇప్పుడేం వద్దు మనం వెళ్ళొద్దని చెప్పి. ఇంకో విషయం, వల్లభనేని వంశీ చేసినటువంటి దారుణమైనటువంటి మాటలు చాలా నిజంగా ఎవ్వరూ మాట్లాడలేరు.
మాట్లాడు.
అటు లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు, ఒక విషయం చెప్తున్నానండి, భువనేశ్వర్ గారి గురించి ఎంత వల్గర్గా మాట్లాడాడంటే అంత వల్గర్గా మాట్లాడాడు. అతనికి ఏంటంటే వీళ్ళకి వెనకాల ఒక విధమైనటువంటి ప్రోద్బలం, వీళ్ళ వెనకాల చూసుకుని వీళ్ళు మాట్లాడడమే తప్ప వీళ్ళకి సొంతమైనటువంటి ఒక ఆలోచన లేదు.
వాళ్ళు చాలా చారిటీస్ ఆ సిటీలో కానీ బయట స్టేట్స్ లో ఇప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్ గారి ట్రస్ట్ మీద ఎన్నో చారిటీలు, ఎన్నో సేవలు చేసి ఎంతో మంది వాళ్ళు ఆనందపడుతున్నారండి. కానీ వీళ్ళు కావాలని ఆ పైశాచిక ఆనందం కోసం ఆ రోజు అసెంబ్లీలో ఎంత అవమానించి ఆ ఫ్యామిలీని మనం చేయగలిగితే కనుక మనం టీడీపీని ఎలాగైనా భ్రష్టు పెట్టించాలి అనే దృష్టి మీదే వాళ్ళు చేయగలిగారండి.
అది అది ఆ రోజు భువనేశ్వరి గారి మీద మాట్లాడిన మాటలకు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మళ్ళీ నేను సీఎం అయ్యేంత వరకు నేను అడుగు పెట్టను అని చెప్పి ఆయన శపథం చేశారు.
నేను రా కౌరవ సభ సరే,
అదే మాట ప్రకారం ఆయన నిలబడ్డారు. కానీ ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భార్య గారి గురించి కానీ, విజయలక్ష్మి గారి గురించి కానీ, షర్మిల గారి వీళ్ళు ఎవరు ఏమీ మాట్లాడలేదు. వీళ్ళు అనవసరంగా
ఇప్పటికీ మాట్లాడారు.
అవును,
ఎప్పుడు మాట్లాడలేదు. కారణం ఏంటంటే వీళ్ళకి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం, పార్టీ ఒక నియమాలు, కొన్ని కట్టుబడులు ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా చాలా అరెస్టులు జరుగుతాయి, ఇంకా చాలా పరిణామాలు చూడవలసిన పరిస్థితి ఉంటుంది.
అవును.
దీంతో ఇది అంతం కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం అన్నమాట.
ముందు ఇది చట్టపరమైనది, ఆరంభం మాత్రమే.
ఇది. ఇంకా చాలా జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే వీళ్ళు చేసుకున్నటువంటి పాప కర్మ, పాప కర్మ ఏదో అంటారు చూసారా, భగవంతుడు కొంతమందిని ఏదో పైలోకంలో శిక్షిస్తాడు, దేవుడు సొమ్ము.
ఎందుకంటే పాపకర్మ. ఇప్పుడు న్యూటన్స్
ఈ లోకంలోనే కొంతమంది జైల్లోకి వెళ్ళడం, పక్షపాతం రావడం, లేకపోతే ఇంకోటి జరగడం, మా కర్మ ఫలం ఇక్కడ అనుభవించక తప్పదు.
law of karma, law of karma, Newton's third law అన్నట్టు ఈక్వల్ అండ్
అది అది
Opposite reaction.
Opposite
అది ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, కొంతమంది సినిమా ఫీల్డ్లో ఎంతో మంది తెలివైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చారండి. కొంతమందే కదా వీళ్ళంతా వచ్చింది. ఇప్పుడు వీళ్ళంతా బయటపడుతున్నారు, ఇప్పుడు జైల్లో వెళ్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని మన ఈయన చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి నా చేత చేయించాడు ఈ పని అంతా అని. ఒకళ్ళు చేయమంటే చేయడమేనా? ఈయనకి ఒక చదువుకున్న వ్యక్తి కదా. ఇదంతా కేవలం ఏంటంటే పదవుల గురించి, వీళ్ళు వెనకాల డబ్బు సంపాదించుకోవడం గురించి, వీళ్ళు మెప్పు పొందడం గురించి చేసినటువంటిదే తప్ప, చివరి పాయింట్ నేను చెప్పేది ఏంటంటే చివరిసారిగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, వాళ్ళని మెప్పు పొందించడం కోసం, పార్టీలో పదవులు కొట్టేయడం కోసం, ఇంకా వస్తే వీళ్ళకి ఇంకా ఎక్కువ ఏవో లాభాలు చేకూరుస్తాయని చెప్పి వీళ్ళు ప్రొవిషన్లో ఎందుకు ఇంకా ఈ రాజకీయం అనే దాంట్లో బాగా డబ్బు సంపాదించుకోవచ్చు కదా అని చెప్పి దీంట్లో దూకేసి చేయడమే తప్ప
అంతే.
Okay okay okay, thank you.
ఏమీ లేదు ఇంకా.